ఓం నమ శివాయ. శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. రేపు మూడవ కార్తీక శుక్రవారం గుమ్మం పక్కన ఈ ఆకును పెడితే చాలు, ఇరవై నాలుగు గంటల్లో మీ దశ మారి లక్షలు కాదు కోట్లు వస్తాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేస్తుంది. మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ధన సమస్యలు పోతాయి. వద్దన్న ధనం వచ్చి పడుతుంది. కార్తీక మాసం శివకేశవులకు ఎంతో ప్రీతికరమైనదో లక్ష్మీదేవికి కూడా అంతే ఇష్టమైనది. ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే శుక్రవారాలంటే లక్ష్మీదేవికి ఇష్టం. ఈరోజు లక్ష్మీదేవికి పూజ చేస్తే చాలా మంచిది. పూజ చేయలేని వారు కనీసం అమ్మవారి ముందు దీపారాధన అయినా సరే చేసుకుంటే ఆర్థిక కష్టాలు తగ్గుతాయి. అయితే ఈరోజు కేవలం గుమ్మం పక్కన ఒక ఆకుని ఈ విధంగా పెడితే చాలు, ఇరవై నాలుగు గంటల్లో మీ తలరాత మారిపోతుంది. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. లక్షలు కాదు కోట్లు సంపాదించే యోగం మీకు కలుగుతుంది. ధనానికి ఐశ్వర్యానికి లోటు లేకుండా మీ జీవితం ఆనందమయంగా మారిపోతుందని సిద్ధశాస్త్రం చెప్తుంది. చాలామంది జీవితంలో ఎన్నో కష్టాలు పడుతుంటారు. అప్పుల బాధతో సతమతమవుతుంటారు. ఎంత సంపాదించినా సరే ధనం నిలబడదు. అనవసరమైన ఖర్చులు వస్తుంటాయి. ఇంట్లో ఎప్పుడూ కూడా ఏదో ఒక గొడవ, ప్రశాంతత లేకుండా ఉంటుంది. ఇలాంటి సమస్యలతో బాధపడే వారందరికీ కూడా ఈ పరిహారం ఒక దివ్యమైన వరంలా పనిచేస్తుంది. కార్తీక మాసం అంటేనే అత్యంత పవిత్రమైనది. ఈ మాసంలో చేసే ఏ చిన్న పుణ్యకాలమైనా సరే గొప్ప ఫలితాలను ఇస్తుంది. అలాంటిది ఈ మాసంలో వచ్చే శుక్రవారం నాడు లక్ష్మీదేవికి చేసే పూజలు, పరిహారాలు అమోఘమైన శక్తిని కలిగి ఉంటాయి. ఈరోజు చేసే ఈ పరిహారం వలన ఆ తల్లి కరుణా కటాక్షాలు మనపై వెంటనే ప్రసరిస్తాయి. ఈ పరిహారం కోసం మనకు కావలసిన వస్తువులు మన ఇంట్లోనే, మన వంటి ఇంట్లోనే ఉంటాయి. వాటికి ఉన్న అద్భుతమైన శక్తి మనలో చాలామందికి తెలియదు. మరి ఇంతకీ ఈ కార్తీక శుక్రవారం రోజు ఏ ఆకును గుమ్మం దగ్గర పెట్టాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో జై శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక విషయంలోకి వస్తే పరిహారం చేయడానికి మనకు ప్రధానంగా కావాల్సింది ఒక ఆకు. అది తమలపాకైనా కావచ్చు లేదా తామరాకైనా కావచ్చు. రెండింటిలో ఒక మీకు ఏది దొరికితే ఆకుతో ఈ పరిహారం చేసుకోండి. ఎందుకంటే ఈ రెండు దైవ స్వరూపాలే. తమలపాకును సంస్కృతంలో నాగవల్లి అంటారు. పురాణాల ప్రకారం దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగర మదనం చేసినప్పుడు ఉద్భవించిన దివ్యమైన వస్తువులలో తమలపాకు కూడా ఒకటి. అందుకే దీనిని దైవ స్వరూపంగా భావించి ప్రతి శుభకార్యంలోనూ పూజల్లోనూ తప్పనిసరిగా ఉపయోగిస్తారు.
తమలపాకు లేకుండా ఏ పూజ సంపూర్ణం కాదు. తమలపాకులో త్రిమూర్తులు కొలువై ఉంటారని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. తమలపాకు తొడిమలు పార్వతీదేవి, చివరిలో లక్ష్మీదేవి, మధ్య భాగంలో విద్యాప్రదాయిని సరస్వతీదేవి నివసిస్తారని నమ్మకం. అందుకే తమలపాకును పూజల్లో వాడడం వల్ల సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఇక తామరాకు విషయానికి వస్తే దీని ప్రాముఖ్యత వర్ణనాతీతం. సాక్షాత్తు లక్ష్మీదేవిని పద్మవాసిని, కమలవాసిని అని పిలుస్తాము. అంటే తామర పువ్వులో తామరాకుపై నివసించేది అని అర్థం. ఆవిడ క్షీరసాగర మదనంలో ఉద్భవించినప్పుడు కూడా తామర పువ్వుపై ఆసీనులై దర్శనమిచ్చింది. తామర పువ్వు ఆకు బురదలో పుట్టినప్పటికీ వాటికి ఆ బురద అంటకుండా అత్యంత పవిత్రంగా స్వచ్ఛంగా ఉంటాయి. ఇది ప్రాపంచిక విషయాలలో ఉన్నప్పటికీ వాటిని అతీతంగా నిర్మలంగా ఎలా ఉండాలో మనకు నేర్పుతుంది. అందువల్ల తామరాకు పవిత్రతకు, ఐశ్వర్యానికి, జ్ఞానానికి ప్రతీక. తామరాకు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఈ పరిహారానికి తామరాకు తిరిగితే అది మరింత శ్రేష్టం. ఒకవేళ దొరకని పక్షంలో తమలపాకుతో కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అంతే శక్తివంతమైన ఫలితాలను పొందవచ్చు. ఇక మనం అసలైన పరిహారం ఎలా చేసుకోవాలో వివరంగా శ్రద్ధగా తెలుసుకుందాం. రేపు కార్తీక శుక్రవారం రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. కార్తీక శుక్రవారం రోజు ఎర్రటి రంగు వస్త్రాలు కానీ పింక్ కలర్ వస్త్రాలు కానీ ధరిస్తే చాలా మంచిది. కనుక ఈ రంగు దుస్తులు ధరించండి. తర్వాత ఇంటిని, ముఖ్యంగా పూజా గదిని, గుమ్మాన్ని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత మీరు తెచ్చుకున్న తామరాకును కానీ తమలపాకును కానీ తీసుకొని శుభ్రమైన నీటితో కడగాలి. ఆకు ఎక్కడ సిరిగిపోకుండా తాజాగా ఉండేలా చూసుకోవాలి. ఆకుకు మీ భక్తిని జోడించి పసుపు కుంకుమలతో చెరో మూడు బొట్లు పెట్టాలి. పసుపు మంగళకరమైనది, శుభాన్ని సూచిస్తుంది. కుంకుమ సాక్షాత్తు లక్ష్మీదేవికి ప్రతీక. ఇలా చేయడం ద్వారా మనం ఆకులోనికి దైవశక్తిని, లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నామని అర్థం. ఆ తర్వాత ఒక చిన్న ప్లేట్ తీసుకోండి. అది స్టీల్ది, ఇత్తడి, రాగి ఏదైనా పర్వాలేదు. కానీ దానిని శుభ్రంగా కడిగి సిద్ధంగా ఉంచుకోవాలి. ఇప్పుడు మీరు బొట్లు పెట్టి సిద్ధంగా చేసుకున్న ఆ దివ్యమైన ఆకును ఆ ప్లేట్లో ఉంచండి. ఇప్పుడు మనం కొన్ని శక్తివంతమైన వస్తువులను ఆకుపైన ఉంచబోతున్నాము. ముందుగా ఒక ఎండు మిరపకాయను తీసుకొని ఆకు మీద పెట్టండి. ఎండు మిరపకాయకు దిష్టిని, నరఘోషను, చెడు దృష్టిని, నెగిటివ్ ఎనర్జీని దహించే, అగ్ని దహించే అద్భుతమైన శక్తి ఉంటుంది. మన కుటుంబంపై, మన వ్యాపారంపై, మన పిల్లలపై ఉన్న చెడు కన్నును ఇది పూర్తిగా హరించి వేస్తుంది. దీనివల్ల పనులను ఆటంకాలు తొలగిపోతాయి. కనుక ఎండు మిరపకాయ పెట్టండి. ఎండు మిరపకాయను పెట్టిన తర్వాత దానిపైన ఒక చిన్న చెంచాడు ఆవాలు వేయండి. ఆవాలు శని భగవానుడికి ప్రీతికరమైనదిగా చెప్తూ ఉంటాము. ఇది మనల్ని పట్టి పీడిస్తున్న దరిద్రాన్ని, కర్మఫలాలను, శనిగ్రహం వలన కలిగే కష్టాలను దూరం చేస్తాయి. మన అభివృద్ధికి అడ్డుగా ఉన్న గ్రహ దోషాలను తొలగించి కార్యసిద్ధిని కలిగిస్తాయి. కాబట్టి ఆవాలు వేసిన తర్వాత ఆవాలపైన ఏడు మిరియాలు వేయండి.
మిరియాలకు మన శత్రువులను నిరోధించే శక్తి ఉంది. మనకు తెలిసి తెలియక మనకు హాని తలపెట్టే వారి నుంచి, మన ఎదుగుదలను చూసే వారు లేని వారి నుంచి మనల్ని కాపాడుతాయి. మన చుట్టూ ఒక రక్షణ కవచంలా పనిచేస్తాయి. కనుక మిరియాలు వేసి ఆ తర్వాత మిరియాల పైన కొన్ని ధనియాలు కూడా వేయండి. పేరులోనే ఉంది ధనియాలు అంటే ధనాన్ని ఇచ్చేవి అని అర్థం. ధనియాలు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనవి. వీటికి ధనాన్ని ఆకర్షించే శక్తి అధికంగా ఉంటుంది. మీ ఇంట్లో ధనం వృధా కాకుండా నిలవడానికి, కొత్త ఆదాయ మార్గాలు తెచ్చుకోవడానికి, వ్యాపారంలో లాభాలు రెట్టింపు కావడానికి ఇవి అద్భుతంగా సహాయపడతాయి. కనుక ధనియాలు వేసి చివరగా ఈ వస్తువులన్నిటిపైన మనం మరోసారి లక్ష్మీదేవిని స్మరించుకుంటూ చిటికెడు కుంకుమను కూడా చల్లాలి. కుంకుమ సౌభాగ్యానికి, ఐశ్వర్యానికి చిహ్నం. దీనితో మనం ఈ ప్రక్రియను భక్తితో పూజ చేసుకున్నామని సూచన. ఇప్పుడు ఆ ప్లేట్లో దైవ స్వరూపమైన ఆకు, దానిపైన ఉన్న కష్టాలను తొలగించే ఎండు మిరపకాయ, ఆవాలు, మిరియాలు, ధనాన్ని ఆకర్షించే ధనియాలు, కుంకుమ ఉన్నాయి. ఈ ప్లేటు ఒక శక్తివంతమైన యంత్రంలా పని తయారైంది. ఇప్పుడు ఈ ప్లేట్ను మీ కుడి చేతితో పట్టుకొని మీ ఇంట్లో ప్రతి గదికి, ప్రతి మూలకు తీసుకొని వెళ్ళండి. ఆలు, వంటగది, పడక గదులు, పూజ గది ఇలా అన్ని ప్రదేశాలకు తీసుకొని వెళ్ళండి. అక్కడ ఒక నిమిషం పాటు ఉంచి ఆ గదిలో ఉన్న నెగటివ్ ఎనర్జీని ఈ ప్లేట్లోకి ఆహ్వానం చేసుకున్నట్టుగా భావించాలి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఏ మూలనైనా సరే పేరుకుపోయిన దరిద్ర దేవత, దిష్టి దోషాలు, నరఘోష, వాస్తు దోషాలు, అనారోగ్యకరమైన శక్తులు అన్నీ కూడా అయస్కాంతం ఇనుమును ఆకర్షించినట్టుగా ఈ ప్లేట్లోని వస్తువుల శక్తికి ఆకర్షించబడి అందులోనికి బంధించబడతాయి. ఇలా ఇల్లంతా తిప్పడం పూర్తయ్యాక ఆ ప్లేట్ను తీసుకొని వచ్చి మీ ఇంటి ప్రధాన ద్వారం అంటే సింహద్వారం గుమ్మం పక్కన బయట వైపు కుడి చేతి వైపున ఒక మూలలో పెట్టండి. లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించేది గుమ్మం గుండానే. అక్కడ ఈ శక్తివంతమైన ప్లేట్లు పెట్టడం వలన బయట నుంచి ఎలాంటి దుష్ట శక్తి లోపలికి రాకుండా ఇది అడ్డుకోవడమే కాకుండా సానుకూల శక్తిని లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. ఈ ప్లేట్ను గుమ్మం పక్కన పెట్టిన తర్వాత మీరు రెండు చేతులు జోడించి ఆ ఆకుకు మనస్ఫూర్తిగా నమస్కరించుకొని మీ కోరికను, మీ కష్టాలను చెప్పుకోవాలి. తల్లి లక్ష్మీ స్వరూపమైన ఓ దివ్య పత్రమా, నాకు ఉన్న అప్పుల బాధలు తీరిపోవాలి, నా ఆర్థిక కష్టాలు తొలగిపోయి నా ఇంట్లో సిరి సంపదలు వెల్లి విరియాలి, మా కుటుంబం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి, మాకు అన్నిట విజయమే కలగాలి అని మీ మనసులోని సమస్యలను, కోరికలను బలంగా సంపూర్ణ విశ్వాసంతో చెప్పుకోవాలి. ఈ ప్రార్థన ఎంత బలంగా ఉంటే ఫలితం అంత త్వరగా కనిపిస్తుంది. తర్వాత ఆ ప్లేట్ను అక్కడే ఇరవై నాలుగు గంటల పాటు అంటే మరుసటి రోజు ఉదయం వరకు కదపకుండా వదిలేయాలి.
రాత్రి పగలు అంతా అది అక్కడే ఉండాలి. ఈ ఇరవై నాలుగు గంటల సమయంలో పవిత్రమైన కార్తీక మాసపు శక్తి, శుక్రవారం నాటి లక్ష్మీదేవి అనుగ్రహం, ఆ ఆకులోని దైవిక శక్తి అన్నీ ఏకమై మీ ఇంట్లో పేరుకుపోయిన నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా నిర్మూలించి మీ కోరికలు నెరవేరడానికి, మీ కష్టాలు తొలగిపోవడానికి మార్గాలను సులభం చేస్తాయి. మరుసటి రోజు ఉదయం అంటే శనివారం నాడు స్నానం చేసిన తర్వాత గుమ్మం దగ్గర ఉన్న ఆ ప్లేటు వద్దకు వెళ్ళి మరోసారి నమస్కరించుకొని మా కష్టాలన్నింటినీ నీతో తీసుకొని వెళ్ళు తల్లి అని చెప్పి ప్రార్థించి ఆ ప్లేట్లోని ఆకులతో సహా అన్ని వస్తువులను జాగ్రత్తగా ఒక పాత పేపర్లో కానీ ఆకులో కానీ చుట్టండి. మీ ఇంట్లోని దరిద్రము, చెడు శక్తి అంతా ఇప్పుడు ఆ మూటలో బంధించబడి ఉంది కాబట్టి దాన్ని నేరుగా చెత్తలో పడేయకూడదు. ఆ మూటను తీసుకొని వెళ్ళి పారే నీటిలో అంటే కాలువలో, నదుల్లో లేదా సముద్రంలో కలిపేయాలి. అలా నీటిలో వదులుతున్నప్పుడు గంగాదేవి తల్లి, మా కష్టాలను దరిద్రాలను నీతో పాటు తీసుకొని వెళ్ళి మమ్మల్ని శుభ్రపరచు అని చెప్పి ప్రార్థించుకోవాలి. ఒకవేళ పారే నీరు అందుబాటులో లేకపోతే ఎవరు తిరగని తొక్కని ప్రదేశంలో ఒక చిన్న గొయ్యి తీసి అందులో ఈ మూటను పెట్టి మట్టితో కప్పి పెట్టవచ్చు. తర్వాత ప్లేట్ను శుభ్రంగా కడిగి మళ్ళీ పూజా కార్యక్రమాలకు వాడుకోవచ్చు. అంతే, ఈ అత్యంత సులభమైన అత్యంత శక్తివంతమైన పరిహారం పూర్తయినట్టే. ఈ పరిహారం చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మీకు మార్పు కనిపించడం మొదలవుతుంది. మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. ఇంట్లో వాతావరణం తేలిక పడుతుంది. కావలసిన డబ్బు చేతికి అందుతుంది. అప్పులు తీర్చే మార్గాలు, తీరే మార్గాలు కూడా కనిపిస్తాయి. వ్యాపారంలో అభివృద్ధి, ఉద్యోగంలో ప్రశంసలు లభిస్తాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి మీ ఇంటిని సిరి సంపదలతో నింపుతుంది. కనుక మీరు కూడా ఈ పరిహారాన్ని పూర్తి నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఆచరించి ఆ జగన్మాత అయిన లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. రేపు శుక్రవారం మంచి రోజు కనుక ఈరోజు రాత్రి పడుకునే ముందు తలుపు మీద ఇది చల్లండి చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఇరవై నాలుగు గంటల్లో లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది. మీకుండే ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ సుడి తిరిగిపోతుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం లాగా మారుతుంది. తలుపు అంటే మెయిన్ డోర్ మీద దీనిని చల్లాలి. ఎందుకంటే మెయిన్ డోర్ అనేది లక్ష్మీదేవి స్వరూపం. లక్ష్మీదేవి ఎవరి ఇంట్లో అడుగుపెట్టినా మెయిన్ డోర్ గుండానే అడుగు పెడుతుంది. అలా అడుగు పెట్టాలి అంటే ముందు మెయిన్ డోర్ దగ్గర కొన్ని పరిహారాలు చేయాలి. శుక్రవారం రోజు తప్పనిసరిగా మెయిన్ డోర్కి ఉండే గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. అలాగే ఇంటి ముందు బియ్యం పిండితో ముగ్గు పెట్టాలి. ఇలా శుక్రవారం రోజు గుమ్మానికి పసుపు కుంకుమలు రాసుకొని ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఇది కాక శుక్రవారం రోజు రాత్రి పదకొండు ముందు అంటే రాత్రి నిద్రపోయే ముందు డోర్స్ అనేసి క్లోజ్ చేస్తూ ఉంటారు కదా, అలా తలుపులు మూసేసే ముందు ఆ తలుపుల మీద దీన్ని చల్లితే చాలు, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకు ఉండే ధన సమస్యలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. విపరీతంగా ధనం వస్తుంది. ఆర్థిక సమస్యలు పోతాయి. మీ సుడి తిరిగిపోతుంది. ధనం కలిసి వస్తుంది. ఇంతకీ ఈ శుక్రవారం రోజు రాత్రి తలుపుల మీద ఏం చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక ఓం శ్రీ మహాలక్ష్మి నమో నమః అని చెప్పేసి ఒక లైక్ చేయండి. మా లైక్ మా ఛానల్ లైక్ కొట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి కుటుంబంలో ఏదో సమస్య ఉంటుంది. కుటుంబంలో కాకపోయినా బయట వ్యాపారం చేసే చోట ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. కొందరు ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మరొకరు ఆరోగ్య సమస్యలతో మనశ్శాంతి కరువైపోయింది అని, వ్యాపారంలో నష్టాలు కలుగుతున్నాయని, ఆర్థిక పరంగా ఎదగడం లేదని, వృత్తి ఉద్యోగాల్లో పురోగతి సాధించలేకపోతున్నామని చింతిస్తుంటారు. ఎప్పుడు ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. మనశ్శాంతిగా జీవితాన్ని గడపలేక, ఆనందంగా ఇతరులతో సమయం గడపలేక ఇబ్బంది గురి అవుతూ ఉంటారు. వీటన్నిటికీ కారణం మీపై లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోవడం. లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే మనిషి జీవితంలో సుఖం అనేది ఉండదు. ఎంత సంపాదించినా సరే డబ్బు ఉండదు. ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. చాలామంది డబ్బును పొదుపు చేసి ఇల్లు, వాహనము, బంగారము వంటివి కొనుగోలు చేసుకోవాలని ఆశిస్తూ ఉంటారు. కానీ కొన్ని కారణాల వల్ల డబ్బును పొదుపు చేయలేరు. డబ్బు అనేది అస్సలు ఇంటిలో నిలవటం లేదు అని చింతిస్తూ ఉంటారు. మీరు పొదుపు చేసే డబ్బు మీ దగ్గర అసలు ఉండటం లేదు అంటే దానికి అర్థం మీపై లక్ష్మి అనుగ్రహం లేదని. లక్ష్మీదేవి అనుగ్రహం మన కుటుంబంపై లేకపోతే మనకు మన కుటుంబంలో అసలు మనశ్శాంతి అనేది ఉండదు. ఎప్పుడు ఏదో ఒక గొడవ అవుతూనే ఉంటుంది. ఇంటి సభ్యులు కారణం లేని గొడవలు పడుతూ ఉంటారు. వీటన్నిటికీ కారణం లక్ష్మీదేవి అనుగ్రహం మీపై, మీ ఇంటిపై లేకపోవడమే అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణిస్తే మీకు దేనికి లోటు అనేది ఉండదు. మరి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే, ఆమె కరుణ కటాక్షాలు ఎల్లప్పుడూ మనపై ఉండాలి అంటే పూజలు చేస్తే సరిపోదు, కొన్ని పరిహారాలను కూడా పాటించుకోవాలి. లక్ష్మీదేవి అనుగ్రహం మనం సులభంగా పొందడానికి పరిహార శాస్త్రంలో ఒక మంచి పరిహారం చెప్పబడింది. ఈ పరిహారం శుక్రవారం రోజు రాత్రి పడుకునే ముందు తలుపులు క్లోజ్ చేసే ముందు చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. అసలు ఏం చేయాలి అంటే శుక్రవారం రోజు రాత్రి మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకొని పడుకునే ముందు డోర్ క్లోజ్ చేస్తారు కదా, అలా క్లోజ్ చేసే ముందు ఒక గ్లాసు నీరు తీసుకొని అందులో కొంచెం పచ్చ కర్పూరము, ఐదు చుక్కల ఆవు పాలు వేయండి వేయండి. తర్వాత ఆ గ్లాసులోని అర స్పూన్ గంధం కూడా వేయండి. గంధం లేకపోతే పసుపునైనా సరే వేసుకోవచ్చు. లాస్ట్లో ఈ నీటిలో ఒక స్పూన్ గలనొప్పు వేసి వీటిని అన్నింటిని మిక్స్ చేసి ఇవన్నీ కలిపినటువంటి నీటిని చక్కగా మీ మెయిన్ డోర్ మీద చల్లేసేయండి. అంటే బయటకు వచ్చి చల్లండి. అలా చల్లిన వెంటనే ఇక ఇంట్లోకి వెళ్ళి తలుపులు క్లోజ్ చేసుకోండి. ఇలా శుక్రవారం రోజు ఈ చిన్న పరిహారం చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ పరిహారాన్ని ఒకటి లేదా రెండు శుక్రవారాల పాటు చేస్తే మీ తలరాత మారిపోతుంది. సంవత్సరాలన్నీ కూడా పోతాయి, లెక్కలేనంత ధనం వస్తుంది. కనుక మీరు కూడా ఈ శుక్రవారం పూట ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ధన్య ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.